వరుసగా అసెంబ్లీ సమావేశాలు. నిన్నటి వరకు మేమందరం అసెంబ్లీలోనే ఉన్నాం. కానీ నిన్న సాయంత్రం ఎందుకో అనిపించింది మనసుకి, ఈ ఊరు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి భ్రమరాంబ మల్లికార్జున స్వామి యొక్క సేవ చేసుకొని వారి ఆశీస్సులు తీసుకుని చేస్తే బాగుంటుంది, ఈ రాష్ట్రం సకల సుభిక్షంగా ఉండాలి, పాలకుడైనటువంటి మన ముఖ్యమంత్రి శ్రీ Chandrababu Naid కి నిండు నూరేళ్లు ఆయుర్దాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటామని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషం. ఇది ఒక పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. పురాతనమైనటువంటి అనాదిగా స్వయంభూలో వెలిసినటువంటి ఇటువంటి ఆలయాలు మన రాష్ట్రంలో చాలా ఉన్నాయి. కానీ పవిత్రమైన ఆలయాలుగా గుర్తింపబడ్డది కొన్ని మాత్రమే. వాటిల్లో ఇవాళ తోట్లవల్లూరు యొక్క ఈ ఆలయం కూడా అంతే పవిత్రతని సాధించుకుంది. అనేక సందర్భాల్లో ఈ ఆలయం యొక్క బాగోగుల గురించి మరి శరత్చంద్ర గారు కానీ, వారి అబ్బాయి కానీ, వారి కుటుంబ సభ్యులు, వారి సోదరులు అందరూ వచ్చి కలిశారు నాకు. అవన్నీ కూడా చేయాలి అనేటువంటి ఆలోచన ఉన్న కొంత ఆలస్యం అవుతూ వచ్చింది. ఈరోజు ఆ సమయం వచ్చింది. స్వయంగా నేనే వచ్చాను, ఆ స్వామివారిని దర్శించుకున్నాం. మీ శాసనసభ్యులతో కలిసి స్వామివారిని సేవించుకునేటువంటి ఒక మహద్భాగ్యాన్ని ఆ తల్లి భ్రమరాంబాదేవి మాకు కల్పించింది. పునర్నిర్మాణ కార్యక్రమాల్లో ఆలయాలకి నిధులు కావాలి. గతంలో నిధులు కావాలని అడిగితే ఇచ్చిన దాఖలాలు లేవు. ఆ ఆలయాలన్నింటినీ ఇవాళ సమీకరించాం. మా శాసనసభ్యులను అడిగాం. ఏ శాసనసభ్యులు ఇచ్చినా సరే, కూటమి శాసనసభ్యులే కాదు, ఇవాళ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీ శాసనసభ్యులైన మా ఊరి ఆలయానికి పునర్నిర్మాణం కావాలని అంటే ఇవ్వడానికి ఇవాళ ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పటికే దాదాపు 361 దేవాలయాలకి 500 కోట్ల రూపాయల పైన మంజూరు చేసి ఇవాళ జీవోలు విడుదల చేశాం. పనులు చేపట్టమన్నాం. శుభముహూర్తాన్ని శంకుస్థాపనలు చేసుకోండి అని చెప్పి ఇప్పటికే జీవోలు విడుదల చేయడం జరిగింది. సనాతన ధర్మాన్ని, హిందూ ఆచారాలని, ప్రచారాల్ని మరింతగా చేస్తూ చేయడమే లక్ష్యంగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.